మన మనమంతా ముఖ్యంగా ఐజలో ఐజ ఐజ మండలంలో పుట్టడమే ఒక వరంగా భావించుకుంటే బాగుంటుందని అనుకుంటుంటా. ఎందుకంటే అన్నిట్లకి పురిటిగడ్డ కాబట్టి మనం ఇక్కడ పుట్టడమే ఒక సంతోషదాయకం. అయితే గత ఐదు సంవత్సరాల క్రితం మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు మా రాజకీయ గురువు తిరుమల రెడ్డి గారు సింహం గుర్తుపై పది కౌన్సిలర్లని గెలిపించడంతో, అలాగే మరియు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీ సింబల్పై ఆరు గెలిచినప్పుడు, మరియు అలాగే మన కాంగ్రెస్ తరఫున గురించి నాలుగు గెలిచినప్పుడు చైర్మన్ కావాలంటే పదకొండు మెంబర్స్ కావాలి. దీంట్లో సందిగ్ధం ఏర్పడి అప్పుడు ఆయన మా గురువు గారు ఓ మాట అన్నారు, ఎట్లా బాబు దీని గురించి ఏం చేద్దామని అంటే, మన మనకు సన్నిహితుడు, మన ఆత్మీయుడు మన దేవన్న గారు మనతో ఉన్న ఆయననే కాబట్టి ఆయనకే సహకరించాం బాస్ అని చెప్పి ఆ రోజు నేను తెలపడం జరిగింది. అలాగే మా నాకు పదవి ఇచ్చిన గురువు జనార్దన్ రెడ్డి గారు కూడా ఎప్పుడైతే మంచి గురించి చేసేవానికే పదవులు కట్టబెడదాం బాబు అని చెప్పి ఓ మాట అంతకు మొదలే నాకు చెప్పాడు. దాన్ని మేమందరం కూడా మంచి చేస్తాడనే ఉద్దేశంతో దేవన్న గారిని చైర్మన్గా మరియు వైస్ చైర్మన్గా మాల నరసింహ గారిని, ఈ విధంగా మీరంతా కమిటీ ఎప్పుడు ఐకమతంతో ఉండి ఐదు సంవత్సరాల వ్యవధి పూర్తి చేయాలనే ఆకాంక్ష మా అందరికి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఐదు సంవత్సరాలలో ఎక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసికట్టుగా ఇరవై మంది కలిసికట్టుగా పనిచేసి ఐజ అభివృద్ధిని చేసినందుకు మీ అందరికి మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మనమందరం కూడా ఇలాగే ఏ విషయం పైన అయినా కలిసికట్టుగా ముందుకు పోయి మనకి రేపు ముందు ఒక పెద్ద సమస్యనే ఉంది, మన నియోజకవర్గ సమస్య. దానికై అఖిలపక్ష కమిటీ ఇంకా స్ట్రాంగ్ అయ్యి ఈ సమస్యని లేవనెత్తి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అలాగే మరొకసారి మహిళా కౌన్సిలర్లకి మరియు కౌన్సిలర్లకి.